శ్రీ చాసో చాగంటి సోమయాజులు గారి కథా స్రవంతి ఆరవ భాగం ముప్పై ఆరు ఇరవై ఐదు. బూర్జువా కుక్క కథ పేరు. నేను రోడ్డంటే పోతున్నాను, నా పక్కగా కారొచ్చి నిలబడ్డాది. కారులో ఆసామి హల్లో అంటే నేను హల్లో అన్నా. కారులో ఆసామి సామాన్యుడు కాడు, బాగా చదువుకున్నవాడని, ఉన్నత ఆశయాలు కలవాడని, ముఖ్యంగా పెద్ద స్థితిపరుడని ప్రతీతి. నాకు చిన్నప్పుడు బాగా స్నేహితుడు. పెద్దయిన తర్వాత జీవితాలలో బాటలు వేరు వేరు అయిపోయాయి. నాతో నువ్వు రావాలన్నా. దానికేం భాగ్యం, కారులోకి ఎక్కించుకొని క్లబ్బుకు మోసుకుపోయి అక్కడ చిన్న పలహారం తగిలిస్తూ మామూలు మాటలైకై మాటలైనా అతడు విశేషం చెప్పాడు. ఈ మధ్య నీ కథలు కొన్ని చదివా. కథలు నన్ను బాగా కొసదాకా తీసుకెళ్లను తీసుకెళ్ళాయి. నేను చదవను చదివా. కథలో శిల్పం ఉంది. నేను సర్టిఫికేట్ ఇస్తున్నా, గోడకి తగిలించుకో అన్నారు. గోడకి మెడకే తగిలించుకోవాలని అదే చెయ్యాల్సి. నా వంటి కల్చర్డ్ జెంటిల్మన్ ఇచ్చిన తాకీదు సామాన్యమైంది కాదు. నువ్వు నాకు చాలా కృతజ్ఞత చూపాల్సి ఉంది కథలు చదివినందుకు. తర్వాత నాకు కలిగిన భావాల మూలంగా నువ్వు కనపడగానే తన్ననందుకు అన్నారు. కథలు ఆగ్రహానికి కారణమయ్యాయా? ఒళ్ళు మండిపోయింది. ఆ రాతలు నాకు తలను. చిన్నప్పుడు నీకెన్నో మధుర భావాలుండయి, ఏమైపోయాయి? మధుర స్వప్న శాఖగా విస్తరించాల్సిన నీ సాహితీ సాహితి తుమ్మ కొయ్యగా చిగుళ్ళు పెడుతోంది. నీలో రొమాన్స్ చచ్చిపోయిందిరా అన్నాడు. రొమాన్స్కి అర్థం తెలుసా అన్నా. సరి, ఆంగ్ల పద విన్యాసం పౌలర్ దొర దగ్గర మనం నేర్చుకోవాలి. నువ్వంతా పెడమార్గాన్ని పోతున్నావు, చిన్న సలహా ఇస్తా. బాలాదపి సుభాషితం, చిన్నపిల్లలు చెప్పినా మంచి మాట వినాలరా అన్నా. అప్రాచ్యుడా, నన్ను కుర్ర వెధవం చేస్తావా అని ఎక్కడన్నాన్రా అన్నా. ధ్వనించేవు. All right, ఈ మధ్య నీ కథలు కొన్ని చదవాల్సి వచ్చిందిరా. చిక్కే చిక్కే పడ్డా అని నన్ను లాక్కుపోయి దాంతో మరీ రిమ్మెత్తుకొచ్చి వాస్తవం చెబుతాను.
కానీ కథలు చదివితే ఏడుపొచ్చి అనవసరంగా నీ మూలాన్ని మనసు పాడై కథావస్తువుని బాగానే పనిచేస్తావురా. కానీ చెప్పాగా వెలమార్గం పట్టావురా. కథల్లో ముఖ్యంగా నాకు నచ్చింది నువ్వు సృష్టించే వాతావరణం. నాకు చిన్న ఉపకారం చెయ్యాలి, చేస్తావా? చెప్పు. నాకు కథ రాసి పెట్టాలి, జరిగిన విషయమే. నువ్వైతే అందంగా చెబుతావు, చెప్పు. మరేం లేదురా, గత ఏడాది లూసీ అన్న తెల్ల పిల్లని వెంట పెట్టుకుని ఊటీ వెళ్ళా. నెల్లాళ్ళు దాన్ని నేను భరించేట భరించేసరికి అది భరించడానికి ఏర్పాడై భరించబడటానికి ఏర్పాటు. భార్యాభర్తలుగా భర్తలుగా నెల్లాళ్ళు కాలక్షేపం చెయ్యడానికి సరిగ్గా చెప్పి డబ్బు మనకి బాగా వదిలిపోయిందనుకో. అయితేనే ఊటీ కొండలకి మేఘాలెంతందము, ఊటీ బంగళాకి లూసీ కూడా అంతందం. లూసీ తనతో బూర్జువా కుక్కను ఒకటి వెంట పెట్టుకొచ్చి. బూర్జువా కుక్క ఏమిట్రా? నీకు కుక్కల జాతులు తెలియవు, వచ్చి నాటు వెధలు ఎలాగ తెలుస్తుందిరా? బూర్జువా కాదు బూర్జువా, అదొక బరోనా ఐరోనా కుక్క, ఐరోపా కుక్క. బూర్జువా దొరసాని గారి బూర్జువా కుక్క. బాగా అన్నావు. దానికే ఉంపుడు కత్తె మీద మనకెంత మమకారము, పెంపుడు కుక్క మీద లూసీకి అంత మమకారం. నాలుగు రోజులు ఊటీని బ్యూటీ అన్నాం. బూర్జువా కుక్క కూడా మాతో పాటు ఊటీని ఆనందిస్తున్నది. దానికి కూడా కావలసిన సొసైటీ రొమాన్సు ఉంది. ఒకనాడు ఏ పాము కరిచిందో బోర్జువా వచ్చి ఏడ్చేసిందిరా, పడి ఉంది. లూసీకి చాలా పెద్ద దెబ్బే అన్నా. హృదయానికి పెద్ద గాయం తగిలినట్టు ఏడుపులు మొదలెత్తింది. పా ఆ పాపం దీని ఏడుపు వెంటానికి తీసుకెళ్ళానా? ఏం చేశావు? ఇంకొక బూర్జువా వాడి దాని తాతల దాంటి దాన్ని కొనిస్తా, కుక్క కోసం ఏడుపేమిటే అన్నానే. విరహ తాపంలాగా పట్టుకు అంత మమకారమేమి? కుక్క పోతే కుక్క రాదా? నేను చెప్పేశా, నా ఎదట ఏడుపులు పనికిరావు, లేకపోతే చచ్చిన తో వచ్చిన తోవనే నడిచిపో అన్న. డబ్బు భాయ్ విస్కీ వైనులలో నా దగ్గర విచారాన్ని దిగమింది. దాని కర్మాన్నది ఒంటరిగా ఉన్నప్పుడు కుక్క కోసం ఏడ్చేది. నాకే నేను హాయిగా పావురాయి పక్షాల మీద ఊటీ విహాయమంతా వలయ గమనాలతో కాలం ఎగరనిచ్చా.
ఊటీ నాకు కామెడీ, లూసీకి ట్రాజెడీ. ఇది కథ. దీన్ని నువ్వు ఎలాగ రాస్తావో రసవంతంగా ఉండు. తప్పకుండా రాస్తాను రా. రాస్తావు? నువ్వు రాయు, నేను రాస్తానన్నా నమ్మలేకపోతున్నాడు. నా కథల మూలంగా నా మతం కొంత బోధపడి ఉంటుంది, అంచేత రాయమని ఆయన అనుమానపడుతున్నాడు. రాయనని. బాగా చిన్నప్పటి స్నేహితుడు, సాహిత్యాన్ని బాగా తలచినవాడు, కొన్ని గ్రంథాలకు కృతిపతి, కొన్ని ప్రచురణలకు రాజపోషకు. నాకు పెద్ద ఉపన్యాసం ఇచ్చారు. ఆ మధ్యని కొందరు దరిద్ర సంగీతం గీతం ప్రారంభించారు. దరిద్ర సంగీతానికి ఆకాశం భూమి తాళం చిప్పలు చేసి సాహిత్యాన్ని దగ్ధం చేస్తున్నారు. వీరశైవులమని బురఖా తొడుక్కొని సాంఘికవాదం ప్రచారం చేస్తూ మహేశ్వర స్థానంలో ఐశ్వర్యం బుగ్గి బూడిద. అక్కడ పొల్లెలో భిక్షని ఏం జుర్రుకోగలం? మన చుట్టూ ఏముంది? మహేశ్వరాస్థానంలో అంటే శ్మశానం. మన చుట్టూ ఏముంది? దరిద్రం, దుఃఖము. దానికి మనమా బాధ్యులం? అది వాళ్ళ వాళ్ళ కర్మ. ఎక్కువ తక్కువలకు అదే కాదు. పూర్వజన్మ పునర్జన్మ నేను నమ్ముతా. ఆర్యులు చెప్పింది మహాసత్యం. ప్రజాస్వామ్య సాంఘిక వాదాలని బుద్బుదాలు. మనకి మన పెళ్లి కొడుకుల పట్టుపరు ద్రాక్షసార ఎదురుగా ఉన్నాయి. మన భార్య ఎప్పుడూ తరుణ్ రూపవతి. ఇది మన మన పుణ్యం. చుట్టూలలో చుట్టూ ఆలో లక్షణ అని లక్ష మంది ఏడుస్తూ ఉండొచ్చు. అది వాళ్ళ వాళ్ళ కర్మ, మనకేం? నువ్వు బాగా బాగా స్నేహితుడు, చెడడానికి సిద్ధంగా ఉన్నావు. ఇప్పుడే సాహిత్యాన్ని దరిద్రుల పాలు చేస్తున్నావు. ఇక నది అది కట్టిబె. కవి ఎలా ఉండాలి? పాదుషాలాగా ఉండద్దా? కప్పురపు బిడెం అందివ్వవలసింది అందివ్వద్దా? కవిత్వం ఎలా ఉండాలి? ఫ్రెంచి వైన్ లాగా రంగు రింగు గింగులు ఉండద్దా? అవన్నీ ఉండేటట్టు నా కథ రై, ఏమంటావు అన్నాడు. నేను విపరీతమైన నవ్వు నవ్వా. అతడు చెప్పిందానంతటికీ ఆ నవ్వే జవాబు. నా నవ్వుకి నాలుగు వేల అంచులున్నాయి. ఇప్పుడు తిరిగి అలా నవ్వమంటే నా తరం కూడా కాదు. విని విని విన్నదానికి జవాబుగా అప్రయత్నంగా ఆ నవ్వు అతని మీద నయాగరాలాగా విరుచుకు పడ్డాది. అతని జీవితం మీద, జీవితాశయాల మీద, నమ్మకాల మీద నాకు కలిగిన జుగుప్స హేళన, ఆగ్రహం, తిరస్కారం నాలో రేగిన లక్ష లక్ష భావాలు ఆ ఒక్క నవ్వులో వ్యక్తమై భాషలో పదజాలానికి అతీతమైన ప్రతిభతో అనేక భావాలు సూక్ష్మంగా ఆ నవ్వు వ్యక్తపరుస్తూ అతను బాగా నొచ్చుకొని సాహితీ పరులంతా అతని చుట్టూ పరిభ్రమిస్తూ భజన చేస్తా. నా తిరస్కారాన్ని సహించగలడా? మీరంతా సాహిత్యానికి చీడ పురుగులు. నీకు సరి అయిన మార్గం చెప్పా, నీలో మారే స్వభావం లేదు. మారకపోతే మనిషి కాడు. నేను చెప్పిన కథ నువ్వు ఎక్కడ రాస్తావు? నిన్ను చూసి విచారించాల్సి ఉంది. విచారించడం నా స్వభావం కాదు అని అంత్యోపన్యాసం నెత్తి మీద హ్యాట్ బోర్లించుకొని బిల్లు తనిఖీ చేసి నా ముఖమైనా చూడకుండా కారులో దూరి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయా. బూర్జువా కుక్క కథ నేను రాయననుకున్నాను. అక్కడ నా నవ్వు పొరపాటు అభిప్రాయం అతనిలో కలిగి కథ నేను రాశా. ఆ వర్గ జీవితాన్ని దులపవలసిన రీతిగా దులిపి దులిపి మరీ రాసి రాస్తున్నంతసేపు నా చుట్టూ ఆనందం గువ్వ పెట్ట పిట్టలాగా గుబాళించి. ఢంకా పత్రిక ఏప్రిల్ పంతొమ్మిది నలభై ఐదులో ఈ కథ ప్రచురితం. ఎంపు ఈ కథకు మంచి పేరు వచ్చింది. కుంటాడి కావేళ జోలి నిండిపోయింది కుంటివాడు. అది ఆ వేళ వాడి అదృష్టం. జోలితో జోలెడు ముష్టి అంటే రెండు కుటుంబ కుంచాల బియ్యం. రేపటి చింతలేని బతుకైన తొడకి బరువుగా తగులు జోలి వేలాడుతూ ఉంటే కుంటాడి ప్రాణం సంతుష్టితో సుఖపడ్డారు. పది రోజుల గ్రాసం భుజా దిగులాగుతూ వేళ దిగలాగుతూ వేలాడుతూ కుంటాడు కాలెగరేస్తూ ఊరవతల తోటల్లోకెళ్ళా. నెల్లాకు ఎండు పొల్లలు ఏరుకొన్న మూడు మామిడి పిందెలు దొంగిలించారు. సాయంకాలానికి సత్రపు అరుగు చేరారు. మూటలో మట్టి పెడత తీశారు. మూడు రాళ్ల మధ్య నిప్పు చేసి అన్నం ఎసరు పెట్టారు. ఎర్రగా పొయ్యి నిండా లేచింది మంట. చలితో చుట్టుకుపోయిన కుంటాడి శరీరం వెచ్చపడ్డ. చుట్టముట్టించి అడ్డ పొగ పెట్టాడు. అంటే లోపలికి కాలేజీ పెట్టి వదలటం దాన్ని అడ్డపోగడు. వాడి కొడతా కొడనానుకొని ఉన్న బియ్యపు జోరి తణువుకుంటూ తనివితో కళ్ళు అరమోర్చి అన్నం ఉడుకట్టి ఎర్రి అని కేకబెట్టి సత్రపు అవతల వరండాలు ఎర్రి దాని కుష్టు రోగపు తండ్రి కాపురమున్న ఎర్రి వచ్చింది. పులుసుకో పులుసు నాకోసారి ఇద్దు అన్న. ఏం పులుసు రో అన్నది. ఏం పులుసే? మామిడికాయ నెల్లాకు. ఎర్రి పసిగట్టి కుంటాడి చంకలోకి దిగి పొరవాడ గుండ్రంగా మఠం వేసుకొని ఉన్నారు. రెండు కుంచాల బియ్యపు మూట. ఎర్రి బుర్రంతా ఆశతో నిండిపోయి గింజలు బాగా దొరికినాయి రో, ఎవడి ముఖం చూసినావు అన్నారు. చీకటితో సలిమంట వేసినారు, ఎర్రగా నీ ముఖమే చూసినాను అన్నారు. ఉన్ననాడు తినవా ఎదవ నెల్లా చేసలైన చేపలైనా కొండ్ర, నానైతే మాంసం కొందు. అమ్మో గింజలైపోవు అని ఆటితో నాను పన్నెండు రోజులు బతక. రేపు తిరిపెమ్మెత్తవా? జారుడు పొట్టలోకేరే మూడు పిడికెళ్ళు పట్టు తిరిగితే చాలు. కాండ్రా పే కాండ్రా చేపలు కొండ్రా చేపలు అన్నారు. దాని మాటలో ఉన్నది ముష్టి వాళ్ళ ఆర్థిక రహస్యం. మూడు పిడికెళ్ళు దొరికితే చావకుండా బతకొచ్చు. నలుగురమ్మలకి దయ కలిగితే పొట్ట నిండిపో. ఇది ముష్టి వాళ్ళ ధీమ. సొట్టాడు లేచాడు. ముసిల్లాని కొట్టుకెళ్ళాడు. ముసిల్లి ముల్లి ముష్టి ముసాఫర్లకి కిరాణా సరుకులు, కూరలు, కంపకట్టలు అమ్ముతూ సోలడు నూకలు సెలబుచ్చుకొని వెలబుచ్చుకొని నాలుగెండు చేపలతో సహా పులుసు సామానిచ్చి ఎర్రి పులుసు దాకా తెచ్చింది. ఒరే నే ఓటు అడుగుతాను అన్నారు. నువ్వు అడుగుతావని నాకు తెలుసు. ఏటిలో బియ్యం? మా అయ్యకి జ్వరం, మూడునాళ్ళయింది ముష్టి లేదు. నా దియ్య ఓరి ఇయ్యరా జటకా ఓడినడు ఆడంటే నీకు రోకు కదా. నీ జమ్మడ జటకా ఓడు నన్ను గీసినాడు. నేడు ఆడు బండి ఎక్కి కుచ్చల కమిచీతో చలో చలో అంటాడు. ఆడి దగ్గరకెళ్ళు, ఆడికి పెళ్ళైపోర. అయితే బైరోగోళ్ళడు బైరోగోపాటి చేసినాను కాదు, నా నూకలు కావాలా? భైరవగోడి సంగతి తెలుసా? నేనో దద్దిరేతిరి నేనో రద్దిరేతి శిరం కొట్టి కొట్టి చచ్చినాడు. సిలుం కొట్టి కొట్టి వచ్చినాడు. ఏటంటావన్న రూపాయి ఇయ్యన్న, రూపాయి బుర్రా నాది అన్నాడు.
అయితే పోయి సిలుం కొట్టుకో అన్నాడు. అటు చూసినాడు, ఇటు చూసినాడు, మెల్లోంచి తీశాడు పిచ్చు రూపాయి. బైరాగోళ్ళు సడ్డవోళ్ళు, వాళ్ళ కాడ డబ్బుంటాది, నువ్వేట్రా ఇచ్చినావు? నా కాడ ఏటుంటదే? ఉండదే. ఉంటే తగువేమి? ఆ బియ్యమన్నా ఒగ్గేస్తావు, కొట్టికెళ్ళు. మూట తిరిగితే కొట్టు మాట తిరిగి. ఆ రాత్రి చీకట్లో కుంటాడు. ఎర్రిని పట్టుకొని చెడ్డ బతిమాలాడు. తను వాళ్లతో ఉండిపోతానని, తనకి గంజినీళ్లు పోస్తూ ఉండమని, తన్ని పెళ్ళాడమని పెద్ద పట్టు పట్టాడు. ఎర్రి మెత్తబడ్డాడు. మర్నాడు ఎర్రి సొట్టాడు కలిసి వండుకుంటున్నారు. ఎర్రి చేపల పులుసు మళ్ళా పెట్టి కైరీతి సత్రవులో అందరి ముక్కలు ఎగరగొట్టింది పులుసు వాసన ముక్కులు. జ్వరంతో పడుకున్న ముసలాడు లేచి ఈడెవడని అడిగాడు. ఇక్కడున్న పుట్టాడే అన్నది ఎర్రి. ఎందుకొచ్చినాడు? కలిసి వండుకుంటున్నా. కలిసా? అవును మామ, కలుసుకున్నాం అన్నాడు పుట్టాడు. ముసలాడు ఎర్రగా చూశాడు. ఎళ్ళ మొదలు చెత్త ఎదవ అన్నాడు ముసి. ఎందుకలా కసురుతావు? నారంత చెడిపోయినోణ్ణి కాదు అన్నాడు సొట్టాడు. ఓ రెదుగుదురెల్రా జాతక్కువ ఎదవ అని సొట్టేవాడు పిచ్చెక్కిపోయా. నాకా జాతక్కువ, నాను కాపోళ్ల కుర్రాడు ఏటనుకున్నావు? ఆ నీ కూతురు గొప్ప ఇమే గొప్ప అయిపోలా జటకా వాడితో పోయిన శటకారి. ఆ జటకావోడు జొన్న గుడ్డి మాలోడు అన్నాడు. ముసిలాడు లేచి పులుసు దాకా కాలుతో తన్నె. పెద్ద అల్లరైపోయి ముష్టి వాళ్ళంతా మధ్య పడ్డ. సొట్టాడు కుంటుకుంటూ వెళ్ళిపో. ఈ వెధవా దొరికాడు నీకు, సరైన ఓణ్ణి నానే చూస్తానని ఎర్రికి చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయాడు. సొట్టాడు మళ్ళీ వచ్చి నా నేటి సేతును అన్నది ఎర్రి. నువ్వు చెయ్యగలిగింది నువ్వు చెయ్యాలి. ఏటి చెయ్యమంటావు? నాతో రా. ఎక్కడికి? ఎక్కడికి? రామేశ్వరం దరి నుంచి అద్దుమారిన రాజ్యం. ముసిలాడు ఆడేడు పాడేడుస్తాడు. అంటే ఒగ్గేద్దాం. అమ్మ గుండె తీసినాడు. రోగిష్టివాణ్ణి ఒగ్గేసి నీతో కులుకుతూ రమ్మంటావా? నీకిష్టమైతే ఎల్లు అని కసిరి కొట్టింది. ఎర్రికెదురుగా గోడ మీద గోనె కప్పుకొని గొంగళి పురుగులాగా చుట్టుకొని సొట్టాడు పడుకొని. ఎర్రి దాకలో అన్నం గంజి వేసి నంచుకోవడానికి నాలుగు మిరపకాయలు పెట్టి సొట్టాన్ని లేపి, తినరా తిండు, తిండి తినరా, మళ్ళా మా అయ్యొస్తే జట్టి అన్నారు. నాను తిన్ అన్నాడు. ఎర్రి ఎంత బతిమాలిన లేవల.
ముసలాడొచ్చాడు. వాడితో పాటు గుడ్డివాణ్ణి ఒకటి పట్టుకొచ్చి ఎర్రి అని కేకేశాడు. ఎర్రి పని, ఇయాళ నుంచి నువ్వు ముగ్గురికి గంజి నీళ్లు వడకెయ్యాలి, తెలిసిందా? ఈ గుడ్డోణ్ణెరగవా? ఎర్రి గుడ్డోణ్ణి ఎరుగు. వాడితో కాళ్ళు శ్రీకూర్మం డోలాయాత్రకెళ్ళారు. ఎర్రి బాగున్నా అని కుశలమడిగాడు గుడ్డాడు. ఏం బాగునే, ముసలోడు మూలపడ్డాడు అన్నది. పెద్దోడయ్యాడన్నాడు గుడ్డాడు. అలాగేనే అన్నది ఎర్రి. ఇయాళ నుంచి నువ్వు ముగ్గురికి గంజి నీళ్లు ఉడకెయ్యాలి అన్నాడు ముసిలా. ఎర్రికి ఎది ఎర్రికి మతిపోయి పెంచి పెద్దదాన్ని చేసిన తండ్రి శుభ్రమైన కుంటాడు దేహి అని కాళ్ళ దగ్గరుంటే గుడ్డివాడికి పెట్టి కడగా పెట్ట కట్టి పెట్టడానికి పూనుకున్నాడు. ఎర్రికి బోధపడ ఏం లాభం, కాదంటానికి వీలు. తండ్రి చెప్పినట్టు నడుచుకోక తప్పదు. సత్రపు పంచమూల కుక్కలాగా చుట్టుకొని కుంటాడు పడుకున్నాడు. తిండి తిన్నాడుగా. వాడు అడుక్కు తెచ్చిన బియ్యం పెట్టి ఎర్రి వంట చేసింది. ఎర్రి దిగాలు పడి, ఎర్రి నువ్వు ఎర్రిదాని, నిజంగా ఎర్రి దానివి అన్నాడు ముసల. ఎర్రి కేడుపడి, తినారా ఎర్రి అని ముసలాడు దాన్ని దూరంగా తీసుకెళ్ళి, చూసినావా గుడ్డోని అని అడిగాడు. సోడకే ఎర్రికి అది వరకే తెలుసు. నల్లగా రాయి లాంటి వాడు, నుదురు నిండా మెరిసిపోతూ నాము పేలిన పత్తికాయలా కిందికి జారిపోతూ గుడ్ భయమేస్తూ గుడ్డివాడు. ఆ చూసిన నీకు సొట్టోడి మీదున్నది అని వెక్కిరింపు నవ్వు నవ్వు. నాకెవడి మీద నే అని శూన్యాన్ని చూసి, అయినా కాదు చెప్పు, అనా కాదు చెప్పు, నాకు తెలుసు నీకు సొట్టాడు కావాలి, నీ ఇష్టమే కానీ అలాగన్నా బోను. అది నోకం మెచ్చిన మాట. నాను చెప్పినా నినుకో అన్నాడు. అనుకోక తప్పుతుందా? నిల్చో అంటే నిల్చోవాలి, వాడితో వెళ్ళు అంటే వెళ్ళాలి. మనసా ఇష్టం లేని పెళ్లి కూడా వద్దంటానికి అవకాశం లేదు. తిరుగుబాటు చేయటానికి సత్తువ లేదు. చావటానికి సిద్ధంగా ఉన్న ముసలి కుష్టు రోగపు తండ్రితో ఏమన్నారు? పెంచి పెద్ద తల్లిదండ్రులు ఆ అధికారం ఒక్కొక్క పిల్ల పైన ఉన్నది. ఒక్కొక్క పిల్లకి తల్లిదండ్రుల పైన గౌరవం. ఇనుకోక కాదన్నానా అన్నది. ఆడికి ఈడికి తేడా చెప్పు. సొట్టోడు సక్కగున్నాడు, గుడ్డోడు భయమేస్తాడు. నాను భయమేస్తూ నేను కుష్ఠరోగిని, నన్నెలాగ లాక్కొస్తున్నావు, నాకెలాగ చేస్తున్నావు, బాగుంది తండ్రి. నాను తండ్రిని ఇష్టపడ్డావా? ఆడు మొగుడని ఇష్టపడు. నే చేస్తూ చేస్తూ ఒకాడ ఉంటే అదే ఇష్టమవు. పట్టాడితో ఇంతకీ దినం ఎలుతుందా? ఎందుకెళ్ళదు? మూడు పీదికెళ్ల ముష్టి దొరకదా? ఆడిక్కడే నాకు చెబుతున్నాడు ఎనుకో అని ముసలాడు పెద్ద బోధ చేశాడు. ముసలాడి ఉపన్యాసం ముష్టి లోకానికి ఉపనిషత్. ఆ ముసలాడు సచ్చీ కాలాన్ని సన్నద్దానం చేశాడని నువ్వేడవు, నన్ను అద్దానం చేశాడు. సొట్టాడితో పెళ్ళావా? నీకు కూడులే. ఆలకించి యాదస్తుంచు. ఇవాళ చెప్పింది మళ్ళీ పుష్కరానికి చూసుకో. సొట్టాడు ఏ గుమ్మమెక్కినా ముఖం మీద డడీమని తలుపేసుకోడు. ఆడి ముఖం చూస్తే ముష్టి పలక. ఆడు నిన్నట్టుకు బతుకుతాడు. నిన్నాడికి ఈడికి కుదిరి ఆడు బతుకుతాడు. గుడ్డోడు మారాజు, కళ్ళు లేని కబోడు. ఆడి జనమదొక్కటే తాశాన. అట్టి వాణ్ణి ఆణ్ణి అట్టి చూస్తే జాలి పడతాడు. ఏ ఎమ్మైనా మనసు కరిగి ఎన్ని గింజలేస్తా. ఇదంతా ఎందుకు? ఆడు అద్దుమాలిన పాటగు. ఆడికి ఎన్నెన్ని పదాలు. ఆడిని చెయ్యెత్తుకొని తీసుకెళ్ళి నాలుగు రోడ్ల మధ్య ఓ వార కూకోబెట్టి ఆడి ముందర గుడ్డ పరిసి నువ్వు వెళ్ళిపో. ఆడి సితార పట్టుకొని సిరతలు ఓయిస్తూ పాడినా అంటే రూపాయి డబ్బులకి నాగా రాదు. నీకదే చాలా చాలక మనిషిని మనిషి నావా గుణపంలాగున్నాడు. నానాగా పెద్ద రోగం, మొండి చేతులు లేవు, జర్రని సీడడు. ఇంత తెస్తాడు, ఇంత తింటాడు. నీ మీద ఆధారపడి నీ చెప్పు శాతంలో ఉండు. నువ్వు వెళ్ళక్కడికి వెళ్ళినా అడిగినోడు కాదు. చూడరాదు, నీకు మనువయింది, ఇష్టం వచ్చినట్టు తిరుగు. కరత లేదు, తకరా లేదు. ఏటంటావు? నానేటంటాను అన్నది. అనా కాదు, ఆణ్ణి ఒగ్గకు, నాని బతికొండగా చెబుతు. సరేనే పద. ఈ బైరేగి సిటీకి ఇందరికీ తెలుసు. నన్ను అడిగితే ముష్టి గుంటలంతా ఇతికి ఇతికి గుడ్డోళ్ళనే కట్టుకోవాలి. మద ఇద్దరు సత్రపు అరుగు మీదకెళ్ళ. ఒరి గుడ్డి, ఎర్రి ఒప్పుకుంది, అది ఇంకో మాట ముందు అని ముసలాడు చెప్పాడు. గుడ్డివాడు పొంగిపోయాడు. వాటి జన్మకి ఎర్రిలాంటి గుంట ఆ జన్మాంతం దొరకటమే భాగ్యం. ఎర్రి ఎంద ఇందులో ఇందులోవి తీసి రేపు కడేరు అందాక వాడుకో.
అది గుడ్డివాడు మొలగుడ్డలో పైకి కనపడకుండా దాచుకున్న ముంతంత డబ్బుల మూట పైకి తీశా. కానులు దమ్మిడీలు ఎన్నాళ్ల బట్టి కూడబెడుతున్నావు, ముంతంత మూటని చేశారు. అన్ని డబ్బులు ఏ ముష్టిగాడి దగ్గరుంటాయి అని ఎర్రి కళ్ళు చెదిరి. నాకు మెల్లోకి ఎర్రపూసలు కావాలని, ఎర్రికి ఎర్రపూసలు ఎన్నాళ్ల నుంచో మనసు. ఇగో కొనుక్కో అని సిలవరు కడీలు అందెలు కొను. కడీలు గాజులు లేకపోతే ఆడదానికి మొగాడికి ఏటి తేడా? కడీలు సెడ్డ అందం అన్నాడు గుడ్డాడు. కళ్ళు లేని వాడికి కడియాల రవలు గాజుల మోతలే కాబోలు కామాన్ని కదుపుతాయి. ఇక నెగండి, కూడు తిని తొంగుందాం అన్నాడు ముసిలాడు. ఎర్రి ముగ్గురికి కూడు సర్ది మూకుడుతో కూడు పెట్టి గంజి నిండా పోసి గుడ్డివాడికి అందించి, మా యమ్మ కదూ ఇది కద్దిలాగా ఆడికి దినం వెళ్ళని, నీ చేత్తో ఆడికింత ఎట్టు, ఇద్దరూ నా దినం సచ్చేదాకా ఎళ్ళనివ్వండి, నాను బతికొండగా చెబుతున్నా గుడ్డివాణ్ణి ఒగ్గికేం అన్నాడు ముసిల. అరసం ప్రత్యేక సంచిక సెప్టెంబర్ పంతొమ్మిది నలభై ఐదులో ఈ కథ పడింది. రేపు ఆ వెత అనేటువంటి కథ తెలుసు.